నామలో మీ అందరికీ వందనాలండి. అందరికీ వందనాలు చెప్పండి, అందరూ చెప్పండి, దేవునికి స్తోత్రం. మంచిది అవకాశం ఇచ్చిన ఆత్మీయ దైవజనులు అన్నగారికి ప్రత్యేక వందనాలు. ఇంతవరకు మంచిగా సాక్ష్యం చెప్పి మాటలు హెచ్చరించిన మరి సహోదరి సహోదరులకి వందనాలు తెలియజేస్తున్నాను. చాలా విషయాలు మనకి చెప్పుకుంటూ వచ్చారు. దేవుని వాక్యంలో ఒక శ్రేష్ఠమైన మాట సమూయేలు రాసిన రెండో పత్రిక 9వ అధ్యాయము 1వ వచనం. యోనాతాను బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా కలరని దావీదును అడిగెను. సౌలు కుటుంబీకులకు సేవకుడగు సిబాను ఆయన ఒకడు ఉండగా వారు అతన్ని దావీదు వద్దకు పిలువనంపించిరి. సిబావు నీవే కదా అని అడగగా అతడు నీ దాసున నేనే అనెను. ప్రార్థన. మహోన్నతుడు గొప్ప తండ్రి, నీ స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ మాటలు చెప్తున్నాను కానీ కృప దయచేసి నీ వాక్యంతో నీ బిడ్డలను బలపరచమని, ఇంతవరకు చేసే మేలు పెట్టి నిన్ను హెచ్చించే ఆ కుటుంబాలు బట్టి ప్రార్థన చేసుకుని తోడై ఉండమని యేసు నామములో ఈ ప్రార్థన అడిగిస్తున్నాము తండ్రి, ఆమేన్. మంచిదండి. దేవుని వాక్యంలో ఒక శ్రేష్టమైన మాట బైబిల్లోంచి మనం చూడగలము. మరి సాక్ష్యం చెప్పేటప్పుడు, సహోదరి సాక్ష్యం చెప్పేటప్పుడు గొప్ప మాట అంటే అపొస్తలుల కార్యాలు మనం చదవద్దు, కానీ 4వ అధ్యాయంలో 36, 37లో మరి యోసేపు అని ఒక వ్యక్తి ఉంటాడు, బర్నబా అని పిలువబడతాడు. అంతేకాదు ఆయన హెచ్చరిక పుత్రుడని, అంతేకాదు ఆదరణ పుత్రికడని ఉంటుంది ఆ పుట్టినోట్లో. అసలు అనేక సంఘాలని ఈరోజు కూడగట్టిన వాళ్ళు చూస్తున్నాను. కానీ మా ఉప్పాడలో 13 కోట్ల ఆస్తుంది ఒక చిన్న సేవకుడికి. ఎప్పుడు తన కోసమే కాదు, ఎవరి కోసం ఆలోచించడు. చాలామంది ఉప్పాడలో ఏమంటారంటే, ఆహా పరలోకం పట్టుకెళ్తారు దీనా అనుకుంటారు. మరి అన్నగారైతే అనేకుల కోసం, సంఘాల కోసం, సేవ కోసం ఖర్చు అయిపోతూ మరి ఆ విషయాన్ని చూస్తుంటే నేను చాలా విషయాలు నేర్చుకుంటూ ఉంటాను. కాబట్టి అలాంటి దైవజనులకి మంచి కుటుంబాన్ని పరిచయం చేసిన వారిని బట్టి, మరి కోటలో ఉండి అక్కడ అనేక సేవకులు బలపరిచిన వారిని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. దేవుని వాక్యంలో ఒక శ్రేష్ఠ మాట, యోనాతాను బట్టి నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా కర్రని దావీదును అడిగెను అని రాసింది. దావీదు అడిగెను అని రాసింది బైబిల్లో. ఈ ఒక ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో వాక్యం ఉంటున్న ప్రతి ఒక్కరు ఆలోచన చేయండి. యోనాతాను బట్టి ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అని దావీదు అడుగుతూ ఉన్నాడు. ఈ మాటను ఆలోచించేయండి, కొంచెం జాగ్రత్తగా ఆలోచించేయండి. సౌలు బట్టి ఉపకారం చేస్తానని ఇట్లా లేదు బైబిల్లోని. యోనాతాను బట్టి అని ఎందుకు నొక్కి ఒక్కాలని చెప్పాడంటే, యోనాతాను ఆత్మీయ దైవజనుడు, స్తోత్రం చెప్పాలి. అంతే, దావీదు ప్రాణ స్నేహితుడు. తర్వాత సౌలు కుటుంబంలో అందరూ అతలైపోయారు, ఎవరు లేరు అన్నట్టు కనిపిస్తుంది. దావీదు గ్యాదర్ చేస్తే సౌలు కుటుంబంకి ఏదో చేయాలి. ఒకప్పుడు సౌలు పరిపాలించాడు, సౌలు కుటుంబానికి ఏదో చేయాలని చెప్పి ఆతృత అందుకే తన ప్రాణంతో నా ప్రాణమా మర్చిపోకు అని వాడుతూ ఉంటాడు. కాబట్టి ఇతను ఉపకారం చేసేవాడు. దేవుని వాక్యం చెప్తుంది, ఈ ఉదయకాల సమయంలో దేవుడు నీకు ఉపకారం చేస్తాడు. స్తోత్రం చెప్పాలి. వాక్యం చదివి యోనాతాను బట్టి నువ్వు ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా కలరని దావీదు అడిగాను అని రాసింది. సౌలు కుటుంబంలో రాజై ఉండి సౌలు కుటుంబంలో ఎవరన్నా ఉంటే చూద్దాం, వారికి ఉపకారం చేద్దామని చెప్పి గ్యాదర్ చేస్తే సౌలు కుటుంబంలో ఎవరు ఉన్నట్లు దావీదు కనిపించలేదు. ఓ ప్రకటన ఇచ్చాడు. దావీదు రాజుగా ఉంటున్నప్పుడు ప్రకటన ఏంటంటే, సౌలు కుటుంబంలో ఎవరైనా ఉన్నారా అంటే దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే 3వ వచనం అనుకుంటాను, 4వ 2వ వచనం, సౌలు కుటుంబీకు సేవకుడు సిబాను అక్కడ ఒకడు ఉండగా అతన్ని దావీదు యొద్దకు పిలువనంపించిరి. దావీదు నీవు సిబావే కదా అని అడగగా అతడు నీ దాసునే నేను సిబాను అనెను. రాజు యెహోవా నాకు దయచూపినట్లుగా నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవడైనా శేషించిన వాడను అతను ఒకడున్నాడని సిబాను చదవమ్మా, చదవాలి. యోనాతాను బట్టి యోనాతానుకు పుట్టిన కుమారుడు ఒకడున్నాడని రాజుతో మనవి చేసెను. సౌలు కుటుంబీకులో సౌలుకి సేవకుడైన షిబా అని ఒక వ్యక్తి ఉన్నాడు. దావీదు అంటున్నాడు, ఎవరైనా ఉంటే ఉపకారం చేస్తాను. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైనా ఉంటే నేను ఉపకారం చేస్తాను. చాలామంది మన రాష్ట్రంలో అపకారం చేసేవాళ్ళు తప్ప ఉపకారం చేసేవారు కొడుకుతో సైతం, రక్త సంబంధాలతో సైతం అపకారం చేసేవారు తప్ప ఉపకారం చేసేవారు తక్కువే. కానీ వాక్యం చెప్తుంది, సౌలు కుటుంబంలో ఎవరంటే నేను ఉపకారం చేస్తాను. దేవుని మందిరంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు ఆలోచించండి, దేవుడు నీ పట్ల ఇటీకాల సమయంలో ఉపకారం చేయబోతున్నాడని చెప్తున్నాను. గట్టిగా స్తోత్రం చెప్పాలి. సిబా అని ఒక వ్యక్తి ఉన్నాడని రాసింది బైబిల్లో. ఆ మాటకు అర్థం ఏంటంటే నియమం గలవాడని అర్థం. ఆయన చాలా నియమంగా ఉండే వ్యక్తి. బైబిల్లో చూస్తే చాలా నియమంగా ఉండే, అందుకనే ఎవరో అతులైపోయినా ఎవరు కనిపించకపోయినా ఈ శిబా అన్నవాడు దావీదు దగ్గర తీసుకుని వచ్చాడు. శిబావు నీవేనా అని అడిగితే ఈ శిబా ఏమంటున్నాడంటే, నేనే, నీ దాసునైనా నేనే శిబాను. అయితే సౌలు కుటుంబంలో ఎవరన్నా ఉన్నారని చెప్పి అందరినీ అడిగిన కానలేదు, కానీ శిబాని అడిగితే ఉన్నాడు ఒకడు అని చెప్పాడు. వాడు యోనాతానుకు పుట్టిన వాడు ఒకడున్నాడు, వాడి పేరు మెఫీబోషెతు అని ఈ శిబా చెప్తాడు. అప్పుడు దావీదు అంటాడు, వాడు ఎక్కడ ఉన్నాడు అని అడిగితే, చదవాలి మీరు 3వ వచనం, రాజు యెహోవా, 3వ వచనం అమ్మా, రాజు యెహోవా నేను ఉపకారం చూపుటకు సౌలు కుటుంబంలో ఎవరైనా శేషించిన వాడు ఉన్నాడని అతను అడగగా శిబా యోనాతానుకు కుంటు కాలు కుమారుడు ఒకడున్నాడు రాజుతో మనవి చేసెను. అతడు ఎక్కడున్నాడని రాజు అడగగా శిబా చిత్తగించుము, అతడు లోదెబారులో ఉన్నాడు, మాకీరి అమ్మా చదవాలి చదవాలి, ఆ కుమారుడగు మాకీరి ఇంట ఉన్నారని రాజుతో మనం చేసి. ఎక్కడున్నాడు?
దావీదు శిబాన సేవకు, సౌలు సేవకుని ఎక్కడున్నాడు అని అడిగితే ఏమని చెప్తున్నాడు? వాడు లోదెబారులో ఉన్నాడు అని చెప్తున్నాడు. లోదేబారు అనగా మేత లేని స్థలం. ఎక్కడున్నాడంట? ప్రయోజనం లేని స్థలంలో ఉన్నాడు. ఎవరో కుంటి కాలు గలవాడు. ఈ కుంటి కాలు గలవాడు ఎందుకు అవ్వాడు అని ఆలోచన చేస్తే చదవద్దు కానీ 4వ అధ్యాయంలో 4వ వచనంలో ఆ యుద్ధంలో చనిపోయినప్పుడు ఆ వార్త విన్నప్పుడు సౌలు దాది ఒక ఆమె, ఆ పిల్లవాడు 5 సంవత్సరాల వయసు గలవాడు, ఆ పిల్లవాడిని ఆ దాది ఎత్తుకెళ్ళిపోతుందని రాసింది. వాడు పడి కుంటివాడవాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. చాలా మంది మందిరానికి వస్తున్నారు, చాలా మంది మందిరానికి వచ్చేసి మంచిగా కాపాడతారు, ఎందులోనో ఎందులోనో పడిపోతూ ఉన్నారు. చెప్పండి, పాపములోని చెప్పండి, చాలా అబద్ధాల్లోని ఎంతో మంది పడిపోతారు. వాడు పడి కుంటోడైపోయిన రాసింది. ఉన్నాడు, ప్రయోజనం లేకుండా ఉన్నాడు ఆయన. కాబట్టి ఆ తాత రాజైనా, ఆ నాన్న ఆత్మీయుడైనా దావీదు ఎదుక్కుంటూ ఎదుక్కుంటూ ఆ శివాన్ని తీసుకొచ్చి మాకీర ఇంట అని ఉన్నాడు. మాకీరు అనే మాటకు జోసుగాడు అని అర్థం, అమ్మబడిన వాడు అని అర్థం. ఇంకా ప్రయోజనం లేని స్థలంలో నా ప్రియ దేవుని పిల్లరా, వాక్యాన్ని గమనించినట్లయితే చివరికి ఆ లోదేబారులో ఉన్న ఆ వ్యక్తిని, ప్రయోజనం లేని స్థలంలో ఉన్న వ్యక్తిని మనం కూడా చాలా స్థలాల్లో ఉంటాం. స్థలంలో ఉన్న వారిని తీసుకొచ్చి ప్రయోజనం చేసే స్థలాన్ని తీసుకురావాలని చెప్తున్నాను. స్తోత్రం చెప్పాలి. చాలా మంది తీసుకురా, మనకు పేస్ మంచిగా ఉండాలని చెప్పి ఎవరిని ఏస్తాస్కర అంటుండేవాడు. ఇక్కడ మీకు పేసు దొరకదని చెప్పి ఎవరిని మార్చరని చెప్పి ఎక్కువ శాతం టార్చర్ పెడుతుండేవాడు. అందుకే ఉప్పాడ సంఘంలో ఈ రోజుకి 5,000 మందిని దేవుడు సమకూర్చాడు. స్తోత్రం చెప్పాలి. కాబట్టి మేత లేని స్థలంలో, వాక్యం లేని స్థలంలో ఉన్న ప్రజలందరినీ తీసుకుని వచ్చి ఆయా రోడ్లను తిరిగి ఆయా స్థలాల్లో ప్రయోజనం స్థలంలో తీసుకొచ్చి దేవుని మందిరంలో కూర్చుని పెడితే నీకు ప్రమోషన్ ఉంటుందని చెప్తున్నాను. దేవుని స్తోత్రం చెప్పాలి. శిబ అక్కడి నుంచి తీసుకురమ్మన్నాడు, నీ ఉపకారం చేస్తాను. ఎవరిని బట్టి అంటే సౌలు బట్టి కాదు, యోనాతాను బట్టి ఉపకారం చేస్తానంటే లోదేబారులో ఉన్న శిబ వెళ్ళి అక్కడి నుంచి మెపీబోషెతుని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు దేవుని వాక్యంలో ఒక శ్రేష్ఠ మాట 6వ వచనంకి వెళ్తే ఒక చక్కని మాట ఉంది. 6వ వచనం, సౌలు కుమారుడగు యోనాతానుకు పుట్టిన మెపీబోషెతు దావీదుకు వచ్చి సాగిలు పడి నమస్కారం చేయగా, దేవునికి స్తోత్రం చెప్పాలి. ఇప్పుడు ఇక సౌలు మనవడైన మెపీబోషెతు, ఇక యోనాతాను కుమారుడైన మెపీబోషెతు ఎక్కడి నుంచి ప్రయోజనం లేని స్థలం నుంచి వచ్చి దావీదు దగ్గరికి వచ్చి మొట్టమొదటి చేసే పని ఏంటంటే సాగిలు పడి అని రాసింది. ఏమండి, లెక్కల ప్రకారం ఎవరు సాగిలు పడాలి చెప్పండి? రాజు మనవడు, ఒక ఆత్మీయుడి కొడుకు, ఆయనే రాజు అవ్వాలి. ఇప్పుడు దావీదును చూసి సౌలు కుటుంబంలో పనిచేసేవాడు తమ్ముడు దావీదు, ఎందుకు పనిచేయని దావీదు ఆయన ఆత్మీయంగా ఎదిగి దేవుళ్ళో ఫలింపచేసి అభివృద్ధి అవ్వి.
అంటున్నాడు. ఈ మధ్యాహ్న కాల సమయంలో దేవుడు నీకు ఉపకారం చేయడానికి ఇక్కడ పిలుచుకుంటూ వచ్చాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. ఈ ఉదయకాల సమయంలో ఆరాధనలో ప్రయోజనం స్థలంలో ఉంటే ఆ స్థలం మార్చాయి. ఇప్పుడు ప్రయోజనం స్థలంలో, మేతలేని స్థలంలో ఉన్నాడు. అక్కడి నుంచి తీసుకొచ్చేసి ఇప్పుడు దావీదు దగ్గర తీసుకొచ్చినట్టు వాక్యం సెలవిస్తుంది. రాగానే మెఫీబోషెతు ఏం చెప్తున్నాడు? సాగిలపడి అని రాస్తుంది. అంటే ఇప్పుడు తనకు తాను తగ్గించుకున్నాడు. అంటే ఆస్తిని బట్టి, పేరుని బట్టి, ప్రాపర్టీని బట్టి అతడు ఏమాత్రం లెక్క చేయకూడదు. దావీదు ఆత్మీయుడని చెప్పి ఆయన సాగిలపడి అని రాస్తుంది బైబిల్లో. తగ్గించుకున్నాడు. ఏ కుటుంబం తగ్గించుకుంటుంది వాక్యం సెలవిస్తుంది. ఏ వ్యక్తి ఇక మనం చూసే సాక్ష్యాన్ని బట్టి చాలామంది డబ్బులుంటే విర్రగిపోయే వాళ్ళు చూస్తాను. నేను గతం ముందారాధనలు చెప్పాను. చాలామంది ఖాతా బాగలేనప్పుడు అన్ని బాగున్నాయి, అన్నీ వచ్చిన తర్వాత ఆత్మీయతలో కోల్పోతున్నారు. వాక్యం సెలవిస్తుంది, ఇతడు ఒక ఆత్మీయుడికి సాగిలపడి అని రాస్తుంది. బైబిల్లో గమనించినట్లయితే ఒక శ్రేష్ఠ మాట 6వ వచనం కిందకు ఒక మాట చూస్తే, చిత్తమని దాసు నన్ను చిత్తమని చెప్పాలంటే దావీదు మెఫీబోషెతు ఏం చెప్ప చిత్తం అని చెప్పాలి. కాదు కాదు, ఇప్పుడు ఆపోజిట్. ఆత్మీయంగా ఎదిగిన దావీదుకి చిత్తము నీ దాసును అంటున్నాడు. అబ్బా, ఏం మాట, ఏం తగ్గింపండి. మా తాత రాజు, మా తండ్రి ఆత్ముడు, ఈ కోటలో మా పితరులు కోటేశ్వరులు అని గర్వం లేదే, తగ్గించుకున్నట్టు కాబడుతుంది. స్తోత్రం చెప్పాలి. తనకు తాను తగ్గిపోతున్నాడు. ఇంకా మనం ఈ మూడో మాట చూసినట్లయితే ఒక చక్కని మాట బైబిల్లో 8వ వచనంలో రాయబడింది. ఒక చక్కని అతడు నమస్కారం చేసి సచ్చిన కుక్కలంటి వాడు నా ఎడల నీవు దయ చూపినట్టుకు. అబ్బా, ఏం మాట అండి, ఏం మాట అంటున్నాడంటే దావీదు దగ్గర ఒక ఆత్మీయ దగ్గర, ఒక ఆత్మీయుడి దగ్గర అంటున్నాడు, సచ్చిన కుక్కను, కుక్క వంటి వాడు, చచ్చిన కుక్క వంటి వాడును. ఏమి మాట అండి, ఏమి తగ్గింపండి. ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో దేవుని చంద్రులో వాక్కుంటున్న ప్రతి ఒక్కరూ ఈ మాటలు గమనించి మనం తగ్గించుకుంటే మనం సాగిలు పడ్డని రాస్తుంది. నమస్కరించాడు. ఎవరికి నమస్కరించాలి? దేవునికి నమస్కరించాలి. మనం దేవునికి ప్రార్థన చేయాలి. ఆ తర్వాత రెండో మాట చూస్తే చిత్తం అని తగ్గిపోయాడు. మూడో మాట చూస్తే చచ్చిన కుక్క లాంటి వారు నా ఎడల కూడా నీవు దయచూపు అన్నాడు. అందుకే దావీదు చెప్తాడు. ఇప్పుడు దావీదు ఒక మూడు మాటలు చెప్తే నేను చదివి చేసి మానేస్తాను. చూడు, వాక్యం ఏడో వచనం చూస్తే దావీదు అంటాడు, అందుకు దావీదు భయపడవద్దు. మెఫీబోషెతు మూడు తెలుసుకున్నాడు. మూడో మాట చూస్తే చెప్పాలి, చచ్చిన కుక్కలా అంటునని చెప్పి ఇంకా వెళ్ళిపోయాడు. అలాంటి తగ్గింపు జీవితం ఉన్న వ్యక్తిని దావీదు అంటున్నాడు, భయపడవద్దు. స్తోత్రం చెప్పాలి. నీకు అలాంటి జీవితం ఉంటే నా దేవుడు ఇచ్చే ఒక భరోసా ఏంటంటే నువ్వు భయపడవద్దు. కొందరు అప్పులతో, కొందరు ఆర్థిక పరిస్థితుల్లో, కొందరు చెప్పండి చాలా పిల్లలతో భయపడుతూ ఉంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, నీవు భయపడవద్దు. దేవుని స్తోత్రం చెప్పాలి. ఇక మనం రెండో మాట చూస్తే, ఇక ఇందులో రెండో మాట చూస్తే ఇక్కడ 7వ వచనంలోనే మంచి మాట ఉంటుంది. 7వ వచనంలో, 7వ వచనం, నీ తండ్రి అయిన యోనాతానికి నిమిత్తము నీవు సౌలు భూమి అంతా నీకు మరలా ఇప్పించేదను. సౌలుకున్న ఆస్తి అంతా ఎక్కడెక్కడ ఉందో తెలియదు దీనికి. ఆ ఆస్తి అంతా గ్యాదర్ చేసి ఎక్కడెక్కడ భూములు ఉన్నాయో, ఎక్కడెక్కడ పొలాలు ఉన్నాయో సాక్షిగా నీకు ఇస్తాను. ఎప్పుడు చేస్తున్నప్పుడు? మనం తగ్గించుకున్నప్పుడు. మనం చెప్పండి, మనం కనిపించకూడదు. ఇది బిల్డింగ్ చాలా బాగా పడుతుంది, పునాది కనిపించదు. బిల్డింగ్ ఎంత దేని మీద ఆధారపడుతుంది? పునాది మీద ఆధారపడుతుంది. పునాది ఎప్పుడు గొప్ప చెప్పుకోదు. ఆత్మీయుడు ఎప్పుడు గొప్ప చెప్పుకోడు. ఏమండి, ఆత్మీయంగా ఎదుగుని గొప్ప చెప్పుకోడు, కనిపించడు. కనిపించకూడదు అనుకుంటే దేవుడు అందరికీ కనిపించినట్టు చేస్తాడు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. అంతే. ఇంకా మనం చివరి మాట చూస్తే బైబిల్లో ఏముంటుందంటే 10వ వచనం చూస్తే, 10వ వచనం చూస్తే, 10వ వచనం చూస్తే, కాబట్టి నీవు నీ కుమార్ చేసి భోజనముకి ఆహారం కొరకు నీవు పంట ఇవ్వలను. ఈ కింద మాటలు చూస్తే నా బల్ల యొద్ద భోజనం చేయమని సెలవిచ్చెను సదాకాలము. ఎప్పుడంటే అప్పుడప్పుడు కాదు. ఒకటి సాగిలి పడ్డాడు, రెండు సిద్ధమని తగ్గిపోయాడు, మూడు చచ్చిన కుక్కలా అంటున్నాడు. ఈ మూడు మాటలు దావీదు చూసి అంటున్నాడు, భయపడద్దు. దేవుని చెప్పే వాక్యం ఏంటంటే భయపడవద్దు. అంతేకాదు, నీకున్న ప్రాపర్టీ, పోయిన ప్రాపర్టీ అంతా నువ్వు తగ్గించుకున్నావు కాబట్టి మరలా నీకు ఇస్తాను. అంతేకాదు, సదాకాలము నా బల్ల యొద్ద నువ్వు ఉంటావని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పాలి. కాబట్టి మనం అలా చేస్తే దేవుని సన్నిధిలో అభివృద్ధి అవుతామని, ఆత్మీయంగా ఎదగాలని చెప్పి సేవకునిగా ఈ మాటలు చెప్పి నేను ముగిస్తా ఉన్నాను.
Praise the Lord. Hallelujah. Hallelujah. మరోసారి గట్టి హల్లెలూయా. ఈ రెండవ ఆరాధనలో ఫస్ట్ ఆరాధన అభిషేక ఆరాధన దేవుడు ఘనంగా ప్రభు జరిగించుకున్నారు. ఈ రెండవ ఆరాధన కృప ఆరాధన. ఈ ఆరాధన పేరు కృప. గ్రేస్ వర్షిప్లో మీరు దేవుని సన్నిధిలో చక్కటి సాక్ష్యాన్ని, పాటలను, అలాగే చక్కటి గ్రీటింగ్స్ని, అలాగే చివరిలో క్లుప్త వర్తమానాన్ని మనం వింటున్నాం. టోటల్గా ఈరోజు జరుగుతున్న ఈ ఆరాధనలో గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రభుకి ఎంత మనం సమీపంగా ఉంటామో, దేవునికి ఎంత దగ్గరగా ఉంటామో, ఉండడానికి ప్రయత్ని. యోనాతాను కుమారుడనే మెఫీబోషెతు కుంటు కాళ్లతో ఉన్నాడు, చేతగాని స్థితిలో ఉన్నాడు. కానీ తన జీవితంలో రాజ వైభవం, రాజభోగాలు, యుద్ధం దావీదు చేస్తాడు, కానీ రాజ